Hi, hello, good morning everyone. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా డి ఏపీ డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నానండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే, సో గత వీడియోలో మీకు లోకేష్ గారు టెట్ ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తామని చెప్పారు కదా, సో అలా అనుకున్నట్లుగానే అది ఈ రోజు రిలీజ్ చేయడం జరిగిందండి. So A P D S sorry TET notification అనేది విడుదల చేయడం జరిగింది. దీనికి అప్లికేషన్ దరఖాస్తుల స్వీకరణ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఆన్లైన్ అప్లికేషన్ దరఖాస్తులు అనేది November twenty sorry October twenty four నుంచి నవంబర్ ట్వంటీ థర్డ్ వరకు కూడా దరఖాస్తు స్వీకరణ అనేది ఉంటుంది. ఇది ఆన్లైన్ త్రూ మాత్రమే అవుతుంది, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఓకే, సో అప్లికేషన్ స్వీకరించడానికి ఎండింగ్ డేట్ వచ్చేసి మీకు నవంబర్ ట్వంటీ థర్డ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో మీకు డిస నవంబర్ ట్వంటీ థర్డ్ కల్లా అప్లికేషన్ క్లోజ్ అయిపోతుంది. అండ్ డిసెంబర్లో వచ్చేసి మీకు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతాయండి. ఓకే, ఎగ్జామ్ అనేది మీకు ఎగ్జామ్ వచ్చేసి మీకు టెట్ ఎగ్జామ్ డిసెంబర్ టెన్న జరగబోతుందండి. సో డిసెంబర్ టెన్ ఎగ్జామ్ మీకు టూ సెషన్స్లో అవుతుంది. సో అదేంటి అంటే morning session, evening session. Morning timing వచ్చేసి nine thirty to twelve P M వరకు మొదటి సెషన్ ఉంటుందండి. అదేవిధంగా afternoon two thirty to five వరకు రెండవ సెషన్ అనేది నిర్వహిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క కీ అనేది మీకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత January second two thousand twenty సిక్స్న key అనేది రిలీజ్ అవుతుందండి. సో ఈ కీపై మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా కూడా దాన్ని జనవరి సెకండ్ నుంచి నైన్ వరకు కూడా స్వీకరిస్తారు. సో లాస్ట్ కీ వచ్చేసి మీకు జనవరి థర్టీన్త్న రిలీజ్ అవబోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఫైనల్గా రిజల్ట్ వచ్చేసి జనవరి నైన్టీన్న ప్రకటించబోతున్నారండి. సో ఇది మీకు టెట్ గురించి వచ్చిన టెట్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి ఇది మీకు. సో ఎవరైనా అభ్యర్థులు తొందరగా అప్లై చేసుకోండి. అంతే అంతేకాకుండా ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ అంటే ఈ టెట్ రెగ్యులర్ అభ్యర్థులతో పాటు టూ థౌజండ్ లెవెన్ బిఫోర్గా ఎవరైతే సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా టెట్ రాయడానికి అవకాశం అనేది కల్పించారండి. సో పదవీ విరమణకు ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులు తప్పనిసరిగా సో ఈ టెట్లో ఉత్తీర్ణం కావాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఓకే, సో దీని గురించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు బ్యాక్గ్రౌండ్లో స్క్రోల్ చేశాను. అంతేకాకుండా నెక్స్ట్ వీడియోలో దీని యొక్క ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో దీనికి నెక్స్ట్ వీడియోలో మీకు దీని గురించి అంటే ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ అంటే ఏంటి దీని గురించి అంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేసి పెట్టబోతున్నాను. సో thank you అండి. Thank you for all. Have a nice day.